హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి వీళ్ళను చూద్దాం రండి అనేటువంటిది మనము ఎనిమిదవ లెసన్ చూస్తున్నాము. తమిళనాడు గవర్నమెంట్ తెలుగు. ఖ ఖ చ చ అనేటువంటి అక్షరాలతో కూడినటువంటి పదాలు వచ్చేసి కరం, ఘటం, జషం, ఛత్రం, ఠాగూర్. నేనే చెబుతా అనేటువంటి పదం పదంలో వచ్చేసి కరం, ఘటం, ఛత్రం, జషం, కమటం. నేనే ఢ ఘ ఛ ఝ ట అనేటువంటి అక్షరాలతో కూడిన పదాలను, బొమ్మలను గుర్తిస్తాను. కరం, జషం, కమటం, ఛత్రం. పావురం, మేక అనేటువంటిది లేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ జషం అంటే చేప, కమటం అంటే తాబేలు, కరం అంటే గాడిద, ఛత్రం అంటే ఈ గొడుగు. నేనే జత చేస్తాను దాంట్లో ఖ కరం కరం, గ ఘటం, చ ఛత్రం, ట కమటం, ఝ జషం. నేనే అక్షరాలను గుర్తిస్తా. ఖ ఘ ఛ ఝ ఠ అనేటువంటి అక్షరాలు మనము కాపీ రైటింగ్ మాదిరిగా రాయండి.